హిందూ మతంలో సకల దేవతలకు ఏదో ఒక వాహనం ఉంటుంది. జంతువులు, పక్షులు వంటివి దేవుళ్లకు, దేవతలకు వాహనాలుగా ఉన్నాయి. త్రిమూర్తులలో సృష్టికర్త అయిన బ్రహ్మకు హంస వాహనం కాగా, లోకరక్షకుడు అయిన శ్రీ మహావిష్ణువు వాహనం గరుత్మంతుడు. ఇక లయకారుడు అయిన శివునికి వాహనం నంది, అంటే ఎద్దు. అయితే నంది ఎవరి పుత్రుడో తెలుసా? అంతేకాదు, శివగణాల్లో ప్రథముడుగా శివునికి ఇష్టమైన వాహనంగా nandeeshwarudu ఎలా మారాడో తెలుసా? లయకారుడైన శివుడు అనగానే nandeeshwarudu గుర్తుకొస్తాడు. శివాలయంలో శివలింగానికి ఎదురుగా నంది విగ్రహం ఉంటుంది. శివగణాల్లో nandeeshwarudu శివునికి అత్యంత ఇష్టమైన భక్తిగా పరిగణిస్తారు. శివుడు ఎక్కడుంటే అక్కడ ఆయన వాహనం అయిన నంది ఉంటుందని చెబుతారు. అంతేకాదు, భక్తులకు ఏదైనా కోరిక ఉంటే ఆ కోరికను nandeeshwarudu చెవిలో చెబితే అది శివునికి చేరుతుందని విశ్వాసం. శివాలయంలోని శివలింగం ముందు ఎద్దు రూపంలో ఉన్న నంది ఖచ్చితంగా ఉంటుంది. ప్రమద గణములకు నాయకుడు nandeeshwarudu. శివుని నివాసమైన కైలాసానికి ద్వారపాలకుడుగా చెబుతారు. శివుని వాహనంగానే కాకుండా ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైన భక్తుడు కూడా. నందీశ్వరుడికి శక్తి, కృషికి చిహ్నంగా భావిస్తారు. పురాణ కథ ప్రకారం పురాతన కాలంలో శిలాదుడు అనే ఋషి ఉండేవాడు. శిలాదుడు కఠోర తపస్సు చేసి శివుని నుంచి వరంగా నీలాంటి కొడుకు అయోనిజుడు పరమభక్తుడు అయిన కొడుకు కావాలి అని వరాన్ని పొందాడు. ఆ తర్వాత శిలాదుడు మహర్షి తన తనయుడైన నందికి అన్ని వేదాలు, పురాణాల జ్ఞానాన్ని అందించాడు. పురాణాల ప్రకారం ఒక్కసారి ఇద్దరు మునులు శిలాదుడు మహర్షి ఆశ్రమానికి వచ్చారు. తండ్రి ఆదేశం మేరకు nandeeshwarudu వారికి బాగా సేవ చేస్తాడు. అప్పుడు తన కుమారుడిని దీర్ఘాయువుగా ఉండమని ఆశీర్వాదం ఇవ్వమని శిలాదుడు కోరాడు. అయితే ఆ ఇద్దరు మునులు అలా దీవించడానికి నిరాకరించారు. ఎందుకంటే నంది అల్పాయుష్కుడని చెప్పారు. శిలాదుడు మహర్షి తన కొడుకు అల్పాయుష్కుడు అని తెలిసి బాధపడ్డాడు. అప్పుడు నంది తన తండ్రితో శివుని వరంతో జన్మించిన తనను ఆయన మాత్రమే రక్షిస్తాడు అని చెప్పాడు. దీని తర్వాత శివుని అనుగ్రహం కోసం నంది తపస్సు చేయటం మొదలుపెట్టాడు. nandeeshwarudu తపస్సుకు సంతోషించిన శివుడు ప్రత్యక్షమై అతనిని తన వాహనంగా చేసుకున్నాడు. నందీశ్వరుడి చెవిలో కోరికలు ఎందుకు చెబుతారంటే, సనాతన ధర్మం ప్రకారం శివుడు తరచుగా తపస్సులో ఉంటాడు కనుక భక్తులు తమ కోరికలను nandeeshwarudu చెవిలో చెబుతారు. nandeeshwarudu భక్తుల కోరికలను వింటాడు. శివుడు తపస్సు పూర్తయిన తర్వాత భక్తుల కోరికలను శివునికి nandeeshwarudu చెబుతూ ఉంటాడు.